Karkataka rasi వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. పదిహేడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు karkataka rasi వారి యొక్క గ్రహగతులు మనం చూసుకున్నట్లయితే జన్మరాశిలో బుధ శుక్రులు, ద్వితీయంలో చంద్ర రవి కేతులు సంచారం, తృతీయ కుజుడు, అష్టమ రాహు, భాగ్యస్థిత శనైశ్వరుడు, ద్వాదశ బృహస్పతి. ఎంతో శ్రమిస్తున్నామండి, ఫలితాలు తక్కువగా కనిపిస్తున్నాయి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తున్నారు. ఆరోగ్య విషయాల్లో ఒత్తిడి భారం పెరుగుతుంది. మరి karkataka rasi వారికి జన్మరాశిలో బుధ శుక్రులు, అష్టమ రాహు సంచారం. ఎంత తిరిగినా ఎంత కష్టపడినా మనకు ఫైనాన్షియల్గా వచ్చేటువంటి కొంత లాభస్థితి అనేది తక్కువగా కనిపిస్తుంది. మరి అష్టమ రాహు భాగ్యస్థితి శనైశ్వరుడు సంచారం వల్ల శ్రమతో కూడుకున్న ఫలితాలు కనిపించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు karkataka rasi వారు. జన్మబుధ శుక్రుల సంచారం వల్ల వృత్తి వ్యాపారస్తులకు నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. వ్యాపార విషయాల్లో అనుకూల పరిస్థితులు ఉంటాయి. జన్మబుధ శుక్రుల సంచారం వ్యవసాయదారులు, కార్మికులకు, ఐరన్ వ్యాపారస్తులకు అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. తృతీయంలో కుజుడి యొక్క సంచారం, అలాగే ఈ రాశి వారికి భాగ్యస్థిత శనైశ్వరుడి యొక్క సంచారం. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, కుటుంబ రీత్యా వచ్చేటువంటి ఖర్చులు పెరిగేటువంటి అవకాశం ఉంది. రుణగ్రస్తమైన సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందే మీ ప్రయత్నపూర్వకమైనటువంటి మీ సంకల్పం నెరవేరుతుంది. మనోధైర్యంతో ముందుకెళ్ళొచ్చు. ఆరోగ్య విషయాల్లో కాస్త శ్రద్ధ తీసుకోవడం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ వారం ప్రారంభంలో విశేషమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాలు చేసేవారికి ఈ వారం అనుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ద్వితీయంలో ఉన్న రవికేతుల యొక్క సంచారం, చంద్రుడి యొక్క సంచారం వల్ల ఈ వారాంతంలో karkataka rasi వారు ప్రయాణాల విషయాలు జాగ్రత్తలు పాటించండి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేవారు, హెవీ వెహికల్స్ డ్రైవింగ్ చేసేటువంటి వారికి ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ, నష్టాలు కానీ కలగకుండా ప్రతి వ్యవహారంలో కొంత ఒక ప్రణాళికతో ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. మధ్యవర్తులు, ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ లాంటి విషయాలు, లీగల్ స్పెక్యులేషన్, కోర్టు వ్యవహారాల రీత్యా కాస్త జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. మనం ఎంత అనుకూలంగా ఉంటున్నప్పటికీ కూడా ఈ రాశి వారికి ఆకస్మికమైనటువంటి మాట పట్టింపులు, కలహాలు పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి అసలు karkataka rasi వారు ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క స్తోత్రాలు చదువుకుంటాయి. లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. ఓం శ్రీ లక్ష్మీ సుదర్శనాయ నమః అనేటువంటి నామాన్ని మీరు చదువుకోవటం విశేషమైన ఫలితాలను ఇస్తుంది karkataka rasi వారికి. ఈ రాశి వారికి ముఖ్యంగా వారాంతంలో శివాలయ దర్శనాన్ని చేయండి. పంచామృత రుద్రాభిషేకాన్ని చేసుకోవటం ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయాల్లో విశేషమైన ఫలితాలను ఇస్తుంది ఈ రాశి వారికి. అష్టమ రాహు సంచారం వల్ల ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. దుర్గా అమ్మవారి యొక్క దర్శనాన్ని, దుర్గా అష్టోత్తరాన్ని చేసుకోవటం, శుక్రవారం విశేషంగా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల అనేక రకాల సమస్యల నుంచి నివృత్తై విశేషమైన ఫలితాలు లాభించేటువంటి వారంగా మనం karkataka rasi వారికి చెప్పుకోవచ్చు.